నమస్తే, నేను కిషోర్ కుమార్. hari hara veera mallu hari hara veera mallu cinema ఎలా ఉంది అని అడగటం పిచ్చి పనే అవుతుందేమో. ఎందుకంటే మన దేశంలోనే అతి కొద్ది మందికి అతి కొద్ది మందికి సూపర్ స్టార్స్కు ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ఒక అడ్వాంటేజ్ పవర్ స్టార్ Pawan Kalyan కు ఉంది. ఆయన సినిమాలు హిట్టా ఫ్లాపా అన్నదంతా సంబంధం లేదు, బాగున్నాయా బాగలేదా అన్నదంతా సంబంధం లేదు. Pawan kalyan సినిమా వచ్చిందంటే చాలు జనం తండోపతండాలు. ముఖ్యంగా ఫ్యాన్స్ హంగామా హడావుడైతే మరో రేంజ్లో ఉంటుంది. సినిమా అద్భుతంగా ఉందనుకోండి, కొన్ని వారాల పాటు ఆ హంగామా హడావుడి, ఆ రష్, ఆ జోష్, ఆ టాక్ అదంతా కొనసాగుతుంటుంది. అఫ్కోర్స్ యావరేజ్గా ఉన్నా సరే కొన్ని రోజుల పాటు అదే పరిస్థితి థియేటర్ల దగ్గర పండుగ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. సేమ్ అలాంటి సిచ్యువేషనే చాలా రోజుల తర్వాత ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కనిపిస్తోంది hari hara veera mallu cinema release అయినటువంటి థియేటర్ దగ్గర. ఇక ఫ్యాన్స్ హంగామా హడావుడైతే మామూలుగా లేదు. అయితే సినిమా ఎలా ఉంది, ప్లస్లేంటి మైనస్లేంటి, ఈ సినిమాతోటి pawan kalyan ఇమేజ్ ఏ రకంగా ఉండబోతుందో నెక్స్ట్ అనేది నేను క్లుప్తంగా ఈ రివ్యూలో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు, మొత్తం చూడండి. నేను చెప్పిన రివ్యూ మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక రెండు ముక్కల్లో మనం సినిమా రివ్యూ గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ ఒక ఫ్యాన్స్ కోణంలోను, తర్వాత సామాన్య పౌరుల ఆడియన్స్ కోణంలోనూ మనం మాట్లాడుకోవాలి. ఫ్యాన్స్ కోణంలో మాట్లాడుకుంటే బొమ్మ సూపర్ హిట్ భయ్యా, బ్లాక్ బస్టర్ అవుతుందో లేదో చూడాలి అని చెప్తున్నారు. ఇక మామూలు కామన్ ఆడియన్స్ అయితే బొమ్మ హిట్ భయ్యా, సూపర్ హిట్ అవుతుందో లేదో చూడాలి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక్కడే రెండు రకాల వేరియేషన్స్ మీకు అర్థమైపోయి ఉండాలి. సో కథలో కూడా రెండు రకాల వేరియేషన్స్ మనకు కనిపిస్తాయి. ఎందుకంటే దర్శకులు కూడా ఇద్దరున్నారు కాబట్టి, కథ కూడా రెండు రకాల వేరియేషన్స్తో నడుస్తుంది కాబట్టి, దాదాపు ఐదేళ్ల పాటు ఈ సినిమా నిర్మాణం సాగినటువంటి నేపథ్యంలో అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి, మళ్ళీ దీని మీద అనేక రకాల కుట్రలు కుతంత్రాలు వీటన్నింటినీ తట్టుకొని ఒక సునామీ సృష్టించేందుకు రెడీ అయిపోయినటువంటి థియేటర్లోకి వచ్చినటువంటి hari hara veera mallu సునామీ కాదు కానివ్వండి, ఒక తుఫాను, ఒక ప్రభంజనం అయితే సృష్టించింది. ఒకసారి కథ దగ్గర నుంచి మొదలు పెడదాం మన రివ్యూలో. కథ ఒక చారిత్రాత్మక నేపథ్యం, ఇప్పుడుది కాదు అప్పుడుది కాదు, ఎప్పుడో పదహారో శతాబ్దం నాటి కథ. ఆ పదహారో శతాబ్దం నాటి కథలోనే మన తెలుగు ప్రాంతాలైనటువంటి మచిలీపట్నం ఉంటాయి, హైదరాబాద్ ఉంటుంది, అంతకు మించి గోల్కొండ కోట ఉంటుంది, గోల్కొండ నవాబులు ఉంటారు. దాన్ని మించి ఢిల్లీలో మొఘలాయి ప్రభువులు, మొఘలాయి చక్రవర్తి ఔరంగజేబ్ వరకు అంత పెద్ద స్పాన్ ఉన్నటువంటి అతిపెద్ద పిక్చర్ మనకి కళ్ళ ముందు కనిపించి చూపించేటువంటి ప్రయత్నం అయితే ఈ దర్శకులు చేశారు. సో పదహారవ శతాబ్దంలో మొదలైనటువంటి ఈ కథలో హరిహర వీరమల్లు అనేటటువంటి మన కథానాయకుడు ఒక రాబిన్ హుడ్ తరహా పాత్ర, అంటే పెద్దోడిని కొట్టు పేదోడికి పెట్టు అనేటటువంటి పాత్రతోటి హరిహర వీరమల్లుని మలిచారు. ఆ గెటప్ చూసినా సరే, ఆ డైలాగులు చూసినా సరే, pawan kalyan ప్రతి ఫ్రేమ్లో అతను నడిచే విధానం, చూసే చూపు, మాట్లాడే తీరు, డైలాగులు, ఇక యాక్షన్ సీక్వెన్స్ అయితే చెప్పక్కర్లా, ఒక రేంజ్లో ఉండిపోతాయి అన్నమాట. సో కథ విషయానికి వస్తే క్లుప్తంగా చెప్పాలంటే, హరిహర వీరమల్లు ధర్మానికి బద్ధుడు, ధర్మాన్ని రక్షించడం, ముఖ్యంగా సనాతన, తాను నమ్మినటువంటి సనాతన ధర్మాన్ని రక్షించటం కోసం మచిలీపట్నం దగ్గర నుంచి ప్రారంభించినటువంటి తన ప్రయాణాన్ని ఆ సనాతన ధర్మ రక్షణలో భాగంగా ఢిల్లీ వరకు కొనసాగించి మొఘలాయి కోటల్ని బద్దలు కొట్టేందుకు ప్రయాణం చేసినటువంటి తీరు, ఆ జర్నీనే ఈ హరిహర వీరమల్లు కథ. ఇక ఇంతకుమించి మనం చెప్పడానికి ఏమి లేదన్నమాట, అంతకుమించి చెప్పుకోకూడదు కూడా రివ్యూలో. సో ఇందుట్లో ప్రతి పాత్రని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు మనం pawan kalyan మాటల గురించి, pawan kalyan డైలాగుల గురించి, pawan kalyan ఆహార్యం గురించి చెప్పుకుందాం. అదే స్థాయిలో ప్రతినాయక పాత్రగా మనకి ఈ సినిమాలో ఔరంగజేబ్ పాత్ర పోషించినటువంటి బాబీ డియోల్ కనిపిస్తారు. ఒక రకంగా పోటాపోటీగా రెండు క్యారెక్టరైజేషన్లు చాలా పోటాపోటీగా ఉంటాయి. దీంతోపాటు సత్యరాజ్ వంటి వాళ్ళు, సచిన్ ఖేద్కర్ వంటి వాళ్ళు, ముఖ్యంగా హరిహర వీరమల్లు సొంత టీమ్గా ఉండేటటువంటి సుబ్బరాజు కానివ్వండి, సునీల్ కానివ్వండి, నాజర్ పాత్రలు అంతే అద్భుతంగా ఎంటర్టైనింగ్గా ఉంటాయి. అయ్యప్ప పి శర్మ వంటి వాళ్ళు, ఇంకా మిగిలిన మనకు తెలియనటువంటి కొంత హిందీ నటులు, అదేవిధంగా ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి పాశ్చాత్య నటులను కూడా తీసుకున్నారు. ఆ కాలానికి తగ్గట్టుగా బ్రిటిషర్స్ పాత్రలు, పోర్చుగీస్ వారి పాత్రలు, డచ్ పాత్రలు వేయటానికి వాళ్ళను కూడా తీసుకున్నారనమాట. ఇక కథానాయికగా nidhhi agerwal తన పాత్ర చిన్నదైనా సరే అద్భుతంగా నటించింది. అందచందాలతో కనువిందు చేసేలాగా ఉంటుంది. ముఖ్యంగా మహారాణిలాగా కనిపించినటువంటి చూపించేటటువంటి సన్నివేశాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక రకంగా ఆ ఉన్న కొద్దిసేపు కూడా అసలు కళ్ళు తిప్పుకోలేము అనేటటువంటి రీతిలో nidhhi agerwal పాత్ర కూడా ఆకట్టుకుంటుంది. ఇక సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండుగా డివైడ్ చేస్తే ఫస్ట్ హాఫ్ మాత్రం ఒక రకంగా చెప్పాలంటే చింపేశారనుకోవచ్చు. ఒక రేంజ్లో పెడుతుంది, అసలు రేసు గుర్రంలాగా ఫస్ట్ హాఫ్ దూసుకుపోతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఒక్క వంక పెట్టడానికి కూడా మనకు ఎక్కడా కనిపించదు. ఈ డైలాగ్ బాగాలేదే, ఈ సీన్ బాగాలేదే, ఈ ఫైట్ బాగాలేదే, ఈ సాంగ్ బాగాలేదే, ఇక్కడ చూపించినటువంటి విధానం బాగాలేదని చెప్పేసి ఒక్క అంశం కూడా మనకి ఎక్కడ చిన్న వంక కూడా కనిపించదు. అసలు ఇంటర్వెల్ వచ్చే టయానికి అరే ఇంత తొందరగా ఇంటర్వెల్ వచ్చేసింది ఏంటి అనేటటువంటి రీతిలో మనం పాత్రల్లోనూ సన్నివేశాల్లోనూ సినిమాలోనూ పూర్తిగా లీనమైపోతాం.
ఎప్పుడైతే ఇంటర్వెల్ ముగించుకొని, ఇంటర్వెల్ ట్విస్ట్ ఉంటుంది, చాలా అద్భుతమైనటువంటి ట్విస్ట్ ఇస్తారు. ఆ ఇంటర్వెల్ సీన్ అయితే అసలు సినిమాకే హైలైట్, చాలా అద్భుతమైన సీన్ ఉంటుంది. అసలు రోమాలు నెక్కబడుచుకుంటాయంటారు కదా. కులీ కుతుబ్ షా ముందు pawan kalyan పర్ఫార్మెన్స్, అక్కడ ఆ సీన్ తెరకెక్కించిన విధానం అయితే రోమాంచితం, అద్భుతంగా ఉంటుంది. ఇక అద్భుతమైన ట్విస్ట్ తోటి ఫస్ట్ హాఫ్ను ముగించిన తర్వాత ప్రేక్షకుడు రిలాక్స్గా థియేటర్లోకి వచ్చి కూర్చున్న దగ్గర నుంచి ఇక సెకండ్ హాఫ్ మొదలవుతుంది. సెకండ్ హాఫ్ అందుకోవటం అందుకోవటమే కొంత కొంచెం ల్యాగ్ ఎక్కడో మనకు తగులుతోందే అని అనిపించినటువంటి నేపథ్యం నుంచి మధ్యలో డక్కా మొక్కలు తినుకుంటూ క్లైమాక్స్ వరకు చేరతాం. ఇక క్లైమాక్స్ ఒక అద్భుతాన్ని మనం తెర మీద చూస్తున్నాం, చూడబోతున్నాం, ఒక అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది అని అనుకుంటున్న తరుణంలో టక్కని సినిమా ఆపేసి, అబ్బా మొత్తం ఇందుట్లోనే చూపించేస్తామా, రెండో పార్ట్ ఉంది, సో ఇక్కడి నుంచి ఏం జరుగుతుందనేది మీరు హరిహర వీరమల్లు పార్ట్ టూలో చూడండి అని చెప్పేసి మనకి ట్విస్ట్ పెట్టి వదిలేస్తారు. ప్లేట్ నిండా అద్భుతమైనటువంటి పదార్థాలతో విందు భోజనం పెట్టింది. అరే ఇప్పటికి మీరు చేతులు కడిగేసుకుంటారా, పెరుగు రావటానికి లేట్ అవుద్దంట, ఒక గంట అయిన తర్వాత వచ్చి పెరుగుతో భోజనం చేసేయండిరా అన్నట్టుగా ఉంటుంది. అంటే ఒక చిన్న అసంతృప్తి ఎక్కడో మనకి మిగిలిపోతుంది. సో ఫస్ట్ హాఫ్ ఎంత అద్భుతంగా సాగిందో సెకండ్ హాఫ్ మాత్రం ఖచ్చితంగా కొంత లాగ్ అనిపిస్తుంది, కాస్త ఎత్తుపల్లాలు ఉంటాయి. ఫస్ట్ హాఫ్ తీసుకున్నటువంటి పాయింట్ వేరు, సెకండ్ హాఫ్ తీసుకున్నటువంటి పాయింట్ వేరు అనేటటువంటి అంశం అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అందుకనే బహుశా ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారేమో, క్రిష్ కానివ్వండి, ఆ తర్వాత జ్యోతి కృష్ణ కానివ్వండి, ఆ వేరియేషన్ మనకు కొంత కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో తీసుకున్నటువంటి విధానం చాలా ఆకట్టుకునేలాగా, పెద్దవాడిని కొట్టు పేదవాడికి పెట్టు, ప్రజల కోసం జనం కోసం బతికేటటువంటి ఒక వీరుడిగా కథానాయకుడిగా అద్భుతంగా కనిపిస్తాడు pawan kalyan. దాంతోపాటుగా ఒక్కొక్క డైలాగ్ కూడా ప్రస్తుత రాజకీయాలను ప్రతిబింబిస్తున్నట్టుగా, రాజకీయాలు ప్లస్ సినిమా రెండింటిని మిక్స్ చేస్తూ డైలాగులు ఉంటాయి. సెకండ్ హాఫ్కి వచ్చేసరికల్లా అద్భుతంగా వందే భారత్ ట్రైన్ వెళ్ళేటటువంటి ట్రాక్ కాస్త మార్చి, బాబు ఇప్పటివరకు చాలే కానీ దీన్ని నెక్స్ట్ ఆ ట్రాక్లో గూడ్స్ ట్రైన్లో ఆ ట్రాక్లో వెళ్ళను అన్నట్టుగా మార్చేస్తారు. ఇక అక్కడి నుంచి సనాతన ధర్మం, హిందూ ధర్మం, ఆ రోజులో మొఘలాయ చక్రవర్తులు, మత మార్పిడి, హిందుత్వం, ఈ అంశం, ఈ భావజాలం, అంటే ప్రస్తుతం pawan kalyan మాట్లాడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఆయన స్పృశిస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అలా వెళుతున్న దాన్ని కాస్త కొంచెం ట్రాక్ మార్చి పక్కకు పెడతారు. అక్కడ కొంచెం మనకి డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. కానీ ప్రీ క్లైమాక్స్ నుంచి మళ్ళీ సినిమా ఎత్తుకుంటుంది. మళ్ళీ సినిమా ఎత్తుకొని ఇక క్లైమాక్స్కి చేరుతున్నాం, ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం అనగానే టక్కున ఆపేసి సెకండ్ పార్ట్లోకి సినిమాని షిఫ్ట్ చేస్తారనమాట. సో ప్రతి పాత్ర అద్భుతంగా ఉంటుంది.
మలిచినటువంటి తీరు కూడా చాలా బాగుంది. అట్ the same time సినిమాకి ప్రాణం బ్యాక్గ్రౌండ్ స్కోర్. పాటలు కూడా ఆకట్టుకునేలా ఉన్నాయి, కానీ అంతకు మించి పాటల కన్నా మించి బ్యాక్గ్రౌండ్ కీరవాణి ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్, ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో ఎలివేషన్ ఇచ్చేటటువంటి సీన్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్భుతంగా ఉంటుంది, మామూలుగా ఉంటుంది. ఒక ఒక రేంజ్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కనిపిస్తుంది. pawan kalyan చూపించినటువంటి విధానం కానివ్వండి, pawan kalyan డైలాగులు కానివ్వండి, అన్నీ చాలా అద్భుతంగా మలిచారు. At the same time one man show లాగా pawan kalyan మొత్తం తన భుజ స్కంధాల మీద వేసుకొని సినిమాని నడిపించారు. ఇక సినిమా నిర్మాణ విలువలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. కాకపోతే గ్రాఫిక్స్ మాత్రం నిరాశపరచక మానదు. బాహుబలి లాంటి సినిమాలను చూసిన తర్వాత ఆ రేంజ్ గ్రాఫిక్స్ ఊహించుకుంటారు. ఆ ట్విస్టులు కానీ ఆ మిగతా అంశాలు కానీ కొంత బాహుబలిని స్ఫూర్తిగా తీసుకుని చేశారు అనిపిస్తుంది. బట్ గ్రాఫిక్స్ మాత్రం తేలిపోయాయి. pawan kalyan స్థాయి సినిమాకు ఉండాల్సినటువంటి లేదా హరిహర వీరమల్లు లాంటి చారిత్రక కథాంశానికి ఉండాల్సినటువంటి స్థాయిలో అయితే గ్రాఫిక్స్ లేవు, అది కొంత నిరాశపరుస్తాయి. సో ఫస్ట్ హాఫ్ బ్రహ్మాండం, సెకండ్ హాఫ్ ఆ స్థాయిలో కాకపోయినా బాగుంది అనిపించుకుంది. ఓవరాల్గా మొత్తంగా చూసినట్లయితే హరిహర వీరమల్లు సినిమా బొమ్మ హిట్టు అని ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఇప్పటికే ఆకలితో ఉన్నటువంటి pawan kalyan ఫ్యాన్స్కి సో పంచభక్ష పరమాన్నాలతోటి అద్భుతమైనటువంటి విందు పెట్టినట్టుగానే మనం భావించాలి. ఫ్యాన్స్ కూడా దీని మీద ఎంత నెగిటివ్ ప్రచారం ఉన్నా సరే రెట్టింపు ఉత్సాహంతో వాటన్నిటిని ఎక్కడా పట్టించుకోకుండా అంతే ఉత్సాహంతో ఫ్యాన్స్ అయితే ఈ సినిమా చూడటానికి తరలొచ్చారు. కామన్ జనరల్ పబ్లిక్ కూడా చాలా గ్యాప్ తర్వాత pawan kalyan సినిమా థియేటర్లో రిలీజ్ కావడంతో అంతే ఉత్సాహంతో ఎక్కడా అసలు టికెట్లు దొరకనటువంటి పరిస్థితి అయితే చాలా చోట్ల కనిపించింది. మీరు ఎంతైనా డబ్బులు ఇవ్వండి, పెట్టండి, మేము తీసుకుంటాం, మాకు టికెట్లు ఇవ్వండి అని చెప్పేసి అడిగే వాళ్ళ సంఖ్య అయితే ఎక్కువైపోయింది. సో ఆ రకంగా ఎక్కడ థియేటర్లంతా పూర్తి స్థాయిలో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ స్థాయి క్రౌడ్ చూడటం అనేది చాలా రోజుల తర్వాత జరిగింది. పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో ఈ స్థాయి క్రౌడ్ అనేది హరిహర వీరమల్లుకి చాలా రోజుల తర్వాత మనకి ఆ స్థాయి క్రౌడ్ అయితే కనిపించింది. థియేటర్లో ఫుల్ పండుగ వాతావరణం. నెగిటివ్ టాక్ అయితే అక్కడ కొంత అసంతృప్తి ఉన్నా కానీ నెగిటివ్ టాక్, అసలు సినిమా బాగాలేదు, అలా చేశారు, ఇలా చేశారు, అది మైనస్ ఇది మైనస్ అనేటటువంటి నెగిటివ్ టాక్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఓవరాల్గా సినిమా బాగుంది, హిట్టు. ఫ్యాన్స్ అయితే సినిమా బాగుంది, సూపర్ హిట్టు, బ్లాక్ బస్టర్ అవుద్ది అనుకున్నాం కానీ చూడాలి అనేటటువంటి కొంత సందిగ్ధావస్థలు ఉన్నారు తప్ప నెగిటివ్ టాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ప్రస్తుతానికి ఈ సినిమాకి ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడ కానీ బయట ఓవర్సీస్లో కానీ. ఖచ్చితంగా అనుకున్నటువంటి లక్ష్యాన్ని హరిహర వీరమల్లు రీచ్ అవుతుంది. అట్ the same time ఇప్పుడు ముందున్నటువంటి అతిపెద్ద అంశం ఏంటంటే, ఓకే ఫస్ట్ పార్ట్ ఓకే, మరి హరిహర వీరమల్లు సెకండ్ పార్ట్ ఏ రకంగా తీస్తారు? కథ మొత్తం ఫస్ట్ పార్ట్లోనే చెప్పినట్టుగైతే అనిపిస్తోంది, చూస్తే మనకు అదే కనిపిస్తుంది. మరి సెకండ్ పార్ట్లో ఈ స్థాయి కథని తీసుకొస్తారా?
లేదంటే ఈ ఈ కొనసాగింపును అక్కడ ఏ విధంగా చూపిస్తారు, ఒక రెండు గంటలు రెండున్నర గంటల సినిమాని నెక్స్ట్ పార్ట్లో ఎలా తీస్తారనేదే అందరికీ ఒక మైండ్లో ఉన్నటువంటి డౌట్. మరి ఆ స్థాయిలో ఖచ్చితంగా జ్యోతికృష్ణ మీద అయితే పెద్ద బాధ్యత ఉంది. మరి అది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పటికి ప్రేక్షకుల ముందు రావచ్చు? మరి ఈ లోపల ఓజీ కానివ్వండి, లేదంటే ఉస్తాద్ భగత్ సింగ్ కానివ్వండి, మొన్నే pawan kalyan చెప్పాడు ఒక నాలుగైదు రోజులు షూట్ చేస్తే ఉస్తాద్ భగత్ సింగ్ కూడా పూర్తయిపోతుందంటారు. మరి వాటికి అవన్నీ పోటీ వస్తుందా, అసలు అది ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిగిలిపోయింది. సో మొత్తానికి చాలా సంవత్సరాల తర్వాత pawan kalyan ప్రేక్షకులకు మాత్రం, ముఖ్యంగా ఆయన ఫ్యాన్స్కి ప్రేక్షకులకైతే ఒక అద్భుతమైన సినిమాని అందించారని అయితే చెప్పుకోవచ్చు. సునామీ సృష్టిస్తుంది అనుకున్నది కాస్త ప్రస్తుతానికైతే తుఫానుతో ఆగిపోయింది అనేటువంటి భావన అయితే కలుగుతుంది. మరి ఇదంతా చూసిన తర్వాత, ఇదంతా విన్న తర్వాత ఒకవేళ మీరు కూడా సినిమా చూసినట్టయితే ఇప్పటికే మీ ఫీలింగ్ ఏంటనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.